ఇంతకీ లాస్ట్ నైట్ మా ఆవుకి కోడదూడ అయితే పుట్టింది. రాత్రంతా దూడ ఆవు దగ్గర పాలు త్రాగకపోవడం వల్ల ఆవు రొమ్ములో నుంచి చూడండి పాలు ఏ విధంగా దారాలు దారాలుగా అయితే వస్తున్నాయో. కొన్నిసార్లు అప్పుడే పుట్టిన దూడలు వాటికంతటవే పాలైతే తాగేస్తాయి. మరికొన్నిసార్లు మనమైతే ఈ విధంగా బలవంతంగా పాలైతే తాపించాల్సి ఉంటుంది. ఫైనల్లీ నేను మా నాన్న కలిసి దూడకి ఎలాగో అలా పాలైతే పట్టించేశాము. ఈ ముర్రు పాలు దూడలకు పట్టించడం వలన దూడలకు ఇమ్యూనిటీ పవర్ చాలా బాగా ఉంటుంది. దాదాపు మూడు సంవత్సరాల తర్వాత నేనైతే మా ఆవు దగ్గర పాలు పిండడానికి కూర్చుంటున్నాను. మా ఆవుకి ఇది మొదటి ఈత కావడం వల్ల పాలు పితకడం కొద్దిగా కష్టంగానే ఉంటుంది. మనం పాలు పిండడానికి ట్రై చేసిన ప్రతిసారి ఆవు ఈ విధంగా కాలుతో తన్నుతూనే ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఆవుకు అలవాటయ్యేంత వరకు జాగ్రత్తగా పాలైతే పిండాలి. ఈ ముర్రు పాలను తప్పనిసరిగా మనం దూడల దగ్గర తాగించాలి, లేకపోతే మనమే చేత్తో అయితే పితికేయాలి. లేకపోతే ఆవు దగ్గర పాలు ఎక్కువ అవడం వల్ల పొదుగువాపు వచ్చే ఆస్కారం అయితే ఉంటుంది. ఈ ముర్రు పాలు చూడండి చిక్కగా ఏ విధంగా ఎల్లో కలర్ లో అయితే ఉందో. నెక్స్ట్ బ్లాగ్ లో ఈ ముర్రు పాలతో జున్ను ఏ విధంగా చేస్తారో చూపిస్తాను. మొదటిసారిగా పిండిన ముర్రు పాలను పుట్టలో గానీ లేదా నీరు ఉన్న బావిలో గానీ అయితే పోస్తారు. ఇలా ఎందుకు చేస్తారో రీజన్ అయితే నాకైతే తెలియదు. మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. మరిన్ని బ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి. Thank you.